Audio Jungle.
Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ ఆధ్వర్యంలో కోసిగి ప్రభుత్వ ఆసుపత్రిలో బాలింతలు, గర్భిణులు, రోగులకు పండ్లు, బ్రెడ్లు, పాలు పంపిణీ చేసి అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి మాట్లాడుతూ, జర్నలిస్టుల సమస్యల కోసం నిరంతరం పోరాడుతున్న ఏపీయూడబ్ల్యూజే సంఘం రాష్ట్ర వ్యాప్తంగా బలంగా నిలుస్తోందని, జీతభత్యాలు లేకున్నా ప్రజల సమస్యల పరిష్కారం కోసం శ్రమించే జర్నలిస్టులు సమాజానికి మార్గదర్శకులని అభినందించారు. అలాగే ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయక కార్యదర్శి బి హనుమేష్ మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చిన 10 ఏళ్లకే ఆవిర్భవించిన ఏపీయూడబ్ల్యూజే దేశంలో ఐజేయు అనుబంధంగా పనిచేస్తూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో ఎల్లప్పుడూ ముందుంటుందని, జర్నలిస్టులకు ప్రభుత్వం అక్రిడేషన్లు త్వరగా మంజూరు చేయాలని, వారి పిల్లలకు కార్పొరేట్ పాఠశాలల్లో ఉచిత విద్య కల్పించాలని, అలాగే జర్నలిస్టులకు వేతనాలు, ఆరోగ్య బీమా, గృహస్థలాలు, ఇళ్ల నిర్మాణం వంటి సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
ప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ 69వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కోసిగి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు పండ్లు, బెడ్లు, పాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోసిగి సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ హనుమంతరెడ్డి గారు హాజరయ్యారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పోరాడే ఏకైక యూనియన్ ఏపీయూడబ్ల్యూజే. ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టులందరికీ సంక్షేమ పథకాలు అందించాలని, అలాగే అక్రిడేషన్ కార్డులు జర్నలిస్టులందరికీ రెన్యువల్ చేయకుండా నూతన అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయాలని ఏపీయూడబ్ల్యూజే ఇంతకు ముందే 4 రోజుల క్రితం తహసీల్దార్ కార్యాలయాల ముందు, సబ్ కలెక్టర్ల ముందు, కలెక్టర్లకు ఏపీయూడబ్ల్యూజే యూనియన్ పోరాటం చేయడం జరిగింది. నెల రోజుల్లోపు రాష్ట్రంలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేస్తామని మన IT INPR మంత్రి పార్థసారథి గారు మీడియా ముఖంగా ఆయన తెలియజేశారు. ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యల కోసం ఒక్క ఏపీయూడబ్ల్యూజే యూనియన్ మాత్రమే పనిచేస్తూ పోరాడుతోంది. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు అనుబంధ సంస్థగా పనిచేస్తున్న ఏపీయూడబ్ల్యూజే స్వాతంత్రం వచ్చిన 10 ఏళ్లకు మొట్టమొదటిగా రాష్ట్రంలో ఆవిర్భవించిన జర్నలిస్ట్ యూనియన్ ఏపీయూడబ్ల్యూజేనే. ఈరోజు దేశంలో పనిచేస్తున్న ఐజేయు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కు అనుబంధంగా పనిచేస్తున్న ఏపీయూడబ్ల్యూజేలో యూనియన్ నాయకులు నిరంతరం జర్నలిస్టులకు ఏ మూలన ఎక్కడ వారు రాసే కథనాలపైన, వారికి జరిగిన అన్యాయాలపైన ఈరోజు యూనియన్ పోరాడుతుంది. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ తరఫున తెలియజేస్తున్నాం ఏమంటే, రాష్ట్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ వెంటనే అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలి. అలాగే ప్రతి జర్నలిస్టుకు 3 సెంట్ల స్థలం కేటాయించి ఇంటి నిర్మాణం చేపట్టాలి. అలాగే జర్నలిస్ట్